అదే మాకు అసలు కంపలు లేవండి, ఇండ్లు లేవండి, నీళ్ళల్లో బయట వస్తున్నాం అయ్యా. ఇదే డొంక నేను ఉన్నాం అయ్యా.
కాలంలో డొంకలంట వస్తున్నామయ్యా.
కాలువలు బాలం మాకు అసలు అసలు మంచి కదా ఊళ్ళోకి వెళ్ళాలి. ఇంత రోజు నీళ్ళలో పడి ఊళ్ళోకి వెళ్తున్నాం, మంచి లేవు.
మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
మమ్మల్ని పట్టించుకోవట్లే అసలు, మా ఊరోళ్ళు పట్టించుకోవట్లే.
వేరే.
మేము నీళ్ళలో పడ్డా బతికినా చచ్చి మమ్మల్ని పట్టించుకోరండి మా ఊరోళ్ళు.
ఊరి పేరు చెప్పమ్మా.
ఊరి పేరు నల్లమాటారు సారు అయ్యా,
నల్లమోతలపాలెం.
నల్లమాటారు సారు. గోడాలు సాయనే ఉంటున్నాం ఆ రోడ్డు పని.
ఇది మండలం మీకేం మండలం వస్తుంది? కర్లపాలెం. కర్లపాలెం కర్లపాలెం మండలం, నల్లమోతల
నల్లమాటారు సాయనం
నల్లమోతల వారిపాలెం, బాపట్ల జిల్లా.
అది
ఇక్కడ వీళ్ళు ఎలుకలు ఎలుకలు పట్టుకుంటూ, పీతలు పట్టుకుంటూ, జీవనం నత్తలు పట్టుకుంటూ జీవిస్తున్నారు.
నత్తలు పట్టుకున్నా.
కానీ వీళ్ళకి ఏంటంటే దీర్ఘకాలికంగా పక్కా గృహాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గిరిజన నిరుపేద యానాదులకు పక్కా గృహాలు కట్టించాలని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అదేవిధంగా స్థానిక మండల అధికారులు, ప్రజా ప్రతినిధులు గిరిజన నిరుపేద యానాదులు ఉంటున్న ఆయా ఏరియాలు సర్వే చేసి వారికి పక్కా గృహాలకి రాసి వాళ్ళని చేర్చి వీళ్ళకి పక్కా గృహాలు కల్పించాలని P N యానాది మహానాడు తరపున మేము తెలుపుకోవడం జరుగుతుంది.